లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం ముందు లోక కళ్యాణార్థం జరిగే అరవై మూడవ వార్షికోత్సవం ఈ నెల ఇరవై తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు ఉత్సవ కరపత్రాన్ని Jagtial ఆర్డీఓ పులి మోస్వాన్ గౌడ్ ప్రత్యేక పూజలు జరిపి అనంతరం వార్షికోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు గాజుల రాజేందర్, నాగమల్ల మనోహర్, గాజోజి రాజగోపాలాచారి, రేపల్లి హరికృష్ణ, ఇల్లా చంద్రప్రకాష్, ములస్తం మునిందర్, ములస్తం కుమార్, కొయ్యాడ సత్యనారాయణ, శ్రావణ్, వినీత్రావు, హరికృష్ణ వడ్లూరి, ఆలయ పూజారి అంగడిమఠం చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువం ధేరాజవరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రఛాగ్నిరాష్ట్రం ధాన్యాత్వాం మహాప్రభుభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః. నమః ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాదయోః ఆచమనీయం సమర్పయామి. నేత్రాచమ్యానాం ఓం శంభవే స్వాహ, ఓం శంకరాయ స్వాహ, ఓం శాంతాయ స్వాహ. నమః శంభవే. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూపారకः ఏతే విరోధేన బ్రహ్మ కర్మ సమారభేదో ఓం ప్రాణాయామ్యహం భూ ఓం భోహం స్వాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తసద్రణ్యం వర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో శుభో బ్రహ్మ భూర్భువస్వః. ఓం శ్రీ లోకమాత పోచమ్మ సన్నిధేన అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభావతి సంవత్సర మధ్యే శ్రీ సంచారాధనం కరిష్యే. ఓం కలశస్య ముఖే కంఠే సమాసః మూలే స్వబ్రహ్మ మధ్యే మార్గంత్రే వర్తతే ఉక్తే యజ్ఞేషు వర్తతే ఆపో ఇదం సర్వం ప్రాణావాపః పశవా పర్ణమాపో ఉతమాప సమ్రాడాపం ధనాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరి ప్రచోదయాత్. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదాం శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళాం శ్రీలలితా శివజ్యోతి సర్వకామహారతి లోకాలేలే తల్లరి తల్లికి చంద్రహారతి. బోలో అంబే మాతా కీ జై, లోకమాత పోచమ్మ తల్లి కీ జై. ఓం రాజాద్రసాహినే నమో వయం వై శ్రవణాయ సమయ కామాన్ కామ కామాయ వక్షం కామేశ్వర వై శ్రవణో సామ్రాజ్యం భౌజ్యం పారమేచ్యం వైరాజ్యం మహాదేవానాం ఏకహరాయతే సర్వే జనా సుఖినో భవంతు. తదస్తు. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష. ధ్రువం దేవా తారా భవంతు ధ్రువం దేవా ధ్యావం దేవా గౌరీపతే దేవి దుర్గం స్మరామి.
ఆయుక్తశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి పదవి ఉన్నతి అనుగ్రహ సిద్ధిరస్తు. లోకమాత పోచమ్మ దేవత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. తదాస్తు. లోకమాత పోచమ్మ తల్లికి ప్రసాద నమో నమః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం. మహాలోకమాత పోచమ్మ తల్లి పత్రిక ఆవిష్కరణ ముహూర్తోస్తు. బోలో అంబే మాతా కీ జై. లోకమాత పోచమ్మ తల్లికి.
పోచమ్మ తల్లికి, శ్రీ లోకమాత పోచమ్మ తల్లికి. ఈ సంవత్సరం అరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇరవై తేదీ నుంచి ఇరవై మూడు తేదీ వరకు ఉత్సవాలు ఘనంగా జరగబడతాయి. ప్రజల అందరి సహకారంతో, అధికారులు, ప్రజాప్రతినిధులు, భక్తులందరి సహకారంతో అత్యంత ఘనంగా జరగబడతాయి. కాబట్టి మీరందరూ కూడా అమ్మవారి కృపా కటాక్షం కోరుకోవాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. లోకమాత పోచమ్మ తల్లి అరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై తారీఖు నుంచి ఇరవై మూడవ తారీఖు వరకు భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని అనుగ్రహ ప్రాప్తి పొందాలని కోరుకుంటున్నాను.